హాయ్ ఫ్రెండ్స్, mutton curry మా ఫ్రెండ్ చేస్తుందండి, బెంగళూరు స్టైల్ అనమాట, కర్ణాటక వాళ్ళది. ఓకేనా? ముందుగా తను మసాలా రెడీ చేసుకుంటుందండి. బిర్యానీ ఆకు అండ్ మిరియాలు, సోంపు, ఇంకొక సోంపు కూడా గ్రీన్ కలర్ అది కూడా, ఇంకా చెక్క, లవంగం, యాలక్కాయలు అంతా వేసి, అదిగోండి ఇది బిర్యానీకి సంబంధించింది. కాకపోతే ఇది పౌడర్ మసాలా టైప్ అనమాట. అదిగోండి సోంపు అన్నీ ఫ్రై చేస్తుంది. కొంచెం వేపుకొని ద్వారగా అప్పుడు పౌడర్లా అయిపోతుంది అనమాట. దీన్ని అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటారు. ఇది మొత్తం ఒకేసారి కాదు యూజ్ చేసేది. ఓకేనా? ఇది చాలా బాగుందండి mutton curry, చాలా tasty ఉంది తన స్టైల్లో. సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఓకేనా? అందుకని చూపిస్తున్నాను తన ప్రాసెస్ది. ఇగోండి, నెయ్యి ఏమి ఆయిల్ ఏమి లేకుండా మామూలుగా అలా వేపుకుందనమాట. ఇంకా మిక్సీ పట్టేస్తుంది. ఈ మిక్సీ కూడా భలే ఉందండి. ఇప్పుడు చాలామంది ట్రెండ్ అయ్యి ఉంది కదా ఈ మిక్సీ జ్యూసెస్కి. మీకు తర్వాత చూపిస్తాను మిక్సీ ఎలాంటిదని. ఇదిగోండి, ఇది నాకు తెలిసి రెండు కేజీలు మటన్ అనుకుంటా, I think two kgs పైనే ఉంటుంది. తను చూసారా ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. పసుపు ఏం వేయలేదండి, కానీ అయినా సరే నీసు స్మెల్ ఏం రాలేదనమాట. చాలా చా ఎమ్మీగా ఉంది అసలు, tasty ఉంది. అందుకని నేను వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. ఇదిగోండి చూసారా మటన్ భలే ఉంది కదా. ఇంకా తనంతా వాటర్ వడకట్టి పక్కన పెట్టేసింది అనమాట. ఇప్పుడు దీనికి ఆనియన్, పసుపు అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తుంది. ఇంకా డైరెక్ట్ కుక్కర్లో వేసేస్తుంది అనమాట. ఇదిగోండి పసుపు కొలతలు తన స్పూన్ చూపిస్తుంది కదండి, అలా ఇంచుమించుగా వేసుకోండి. ఇంకొక ఆనియన్ చూసారా ఎంత సన్నగా కట్ చేసిందంటే భలే కట్ చేసిందండి. ఒక ఆనియన్ అనమాట, అదంతా పెద్ద ఆనియన్. ఇంకోండి ఇలా సన్నగా కట్ చేసుకుంది. హోటల్ స్టైల్లా వచ్చిందండి ఆనియన్. అదేమో ఆ స్ప్రింకిల్లా చేసి దానిలో వేసేసింది అనమాట ఆ గిన్నెలో. చూసారా ఆనియన్ ఎంత, ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసింది అనమాట, ఒక స్పూన్ సాల్ట్. తర్వాత దానిలో కొంచెం కర్డ్ యాడ్ చేసుకుందండి. మాకు నందిని కర్డ్స్ దొరుకుతాయి ఇక్కడ బెంగళూరులో. యాక్చువల్లీ ఇక్కడ పాలు తొందరగా తోడుకోవండి, పాలు తోడుకున్న అవి స్మెల్ వచ్చేస్తాయి అనమాట. సో అందుకని చెప్పి అందరం ప్యాకెట్సే యూజ్ చేస్తాం మ్యాక్సిమము. ఎక్కడో చాలా రేర్గా తోడు పెడుతూ ఉంటారు, కొంచెం వాళ్ళకి వెదర్ బాగుంటే కనుక, ఎందుకంటే ఇక్కడ కూల్నెస్కి తోడుకోదు. ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటుందండి, ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది అంతే అల్లం వెల్లుల్లి పేస్టు.
అసలు చాలా ఎమ్మీగా అనిపించిందండి. బిర్యానీలో పలావ్ చేసిందనమాట, దానిలో కలుపుకొని తింటే అసలు సూపర్ ఉంది. మటన్ కూడా ఎంత బాగా ఉడికిందంటే చాలా బాగా బాగా ఉడికిందండి. ఇందాల అవన్నీ ఫ్రై చేసుకుంది కదా, ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండి, అది ఇంట్లో ఉందన్నమాట. సో అది యాడ్ చేస్తుంది. ఇంకా తర్వాత తను మిక్సీ పట్టుకుంది కదండి, ఆ పౌడర్ కూడా పక్కన పెట్టిందనమాట. కొంచెం కారం వేయండి, ఎక్కువ కాదు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసింది. ఎందుకంటే పిల్లలు కదా తినేది అని చెప్పి ఎక్కువ యాడ్ చేయలేదు. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అండి. తను ముందుగానే మిల్లుకి ఇస్తారు కదా మనకి, అలా అనమాట వేయించు ఉంచుకున్నారు రెడీగా. ఇందాకలా పట్టిన గరం మసాలా ఉంది కదండి, అది యాడ్ చేస్తుంది తను. ఒక table spoon and one and half table spoon మీకు చూపించాను కదా వేపింది, అది కూడా యాడ్ చేసింది అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ అండి. ఈ ఆయిల్ వచ్చి మనకి గ్రౌండ్నట్ ఆయిల్ అనమాట. అది గానుగ నుంచి తెప్పించారు. చాలా బాగుందండి స్మెల్ కూడా, అసలు ఆయిల్ స్మెల్ చాలా బాగుంది. మనకు తెలిసిందే కదా మిల్లుకి ఇస్తే మనం ఓన్గా పట్టిస్తే భలే ఉంటుంది కదా. ఇంకోండి అవి మొత్తం కలిపేస్తుంది తను. కొంచెం ఆయిలే వేసిందండి, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. చూసారా అసలు అసలు మటన్ అలా కలుపుతూ ఉంటే వామ్మో నోరు ఊరిపోతుంది. అండి అంతా అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ కుక్కర్లో వేసేయడమేనండి. కుక్కర్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత వాటర్ అది చూపిస్తాను యాడ్ చేసిందా లేదా అన్నది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఆల్రెడీ నేను హండ్రెడ్ వీడియో రెస్టారెంట్ వీడియోస్ పెట్టాను, హండ్రెడ్ పైనే, కొంచెం చూసి సపోర్ట్ చేయండి గాయస్ నా ఛానల్ని. ఇదిగోండి ఇంకా కుక్కర్ పెట్టేసింది తను, ఇంకా డైరెక్ట్గా వేసేస్తుంది అనమాట. హైలో పెట్టి కొంచెం ఆయిల్ కాగిన తర్వాత వేస్తుందండి. ఈ స్టీ స్టీల్ కుక్కర్లు చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ పడిందంట తనకి, అంటే ఓల్డ్ కుక్కర్స్ ఇచ్చేగా. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు అందరూ స్టీల్వే వాడాలి అని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పి తను కూడా మొత్తం అన్నీ చేంజ్ చేసేసింది. ఇదిగోండి గిన్నె కూడా అసలు అడుగు పట్టలేదండి, ఏం మాడలేదు. యాక్చువల్లీ స్టీల్వి తొందరగా మనకి ఏమైనా కర్రీస్ వండాలంటే భయం భయంగా ఉంటుంది, ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి. సో మంచి ఎంత మందం గిన్నె తీసుకున్నా స్టీల్ అంటే కొంచెం అడుగు పట్టిద్ది అని భయం ఉంటుంది మనకి. తనదైతే అసలు అడుగు పట్టలేదని చాలా బాగుంది. ప్రెస్టేజ్ వాళ్ళదంట తీసుకుంది.
ఇంకోండి, ఇంకా కొంచెం మటన్ కలిపిన తర్వాత ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టేసిందండి. ఆ మిక్సీ పట్టిన జ్యూస్ కూడా యాడ్ చేసేసింది, ఎందుకంటే గ్రేవీ కొంచెం కావాలని చెప్పి. ఇంకా సాల్ట్, కారం అది లాస్ట్లో అంతా కుక్ అయిన తర్వాత టేస్ట్ తగ్గినట్టు వేసుకోవాలి. దీనిలో కావాలంటే మనం కరివేపాకు అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. తను ఏమీ ఏమీ వేయలేదు. ఇదిగోండి చెప్పాను కదా మీకు పౌడర్ అది మిక్సీ పట్టింది, ఇంకొంచెం వేసేసింది అనమాట. టేస్ట్ తగ్గట్టు అన్నీ మళ్ళీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటుంది. ధనియాల పౌడరు, కారం అన్నీ మళ్ళీ, ఎందుకంటే కుక్కర్ పెట్టిన తర్వాత అంతా సరిపోదు కదా మనకి. ఇంకా కుక్కర్ పెట్టేసిందండి. కుక్ అయిన తర్వాత ఇదిగోండి కుక్కర్ దగ్గర దగ్గర ఒక టెన్ టెన్ విజిల్స్ వదిలిందండి. టెన్ టెన్ ఆర్ ఎయిట్ అంతే, సిమ్ హైలోనే అంతే కుక్ అయిపోయిందండి. మీకు చూపించాను కదా కర్రీ కూడా. బాయ్.